Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం 113వ కీర్తన 8వ వచనాన్ని మనం చూచినట్లయితే, ఆయన నేల నుండి దరిద్రులను లేపువాడు, పెంట కుప్పల మీద నుండి దీనులను పైకెత్తువాడు, బీదలను పైకెత్తువాడు. ఆ 7వ వచనంలో చూస్తే, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతూ ఉన్నాడు. దేవుని యొక్క గొప్ప ప్రేమ చూడండి. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టడానికి దేవుడు నేల నుండి దరిద్రులను లేవనెత్తుతూ ఉన్నాడంట. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తుతూ ఉన్నాడు. సో దేవుని యొక్క కార్యాలు చాలా అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి. మన ఊహకందని కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు. లోకము పేదవారిని అణగదొరక్కడానికి చూస్తూ ఉంటే దేవుడు పై పైకి లేపడానికి ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుడు తన కరుణ మరియు శక్తితో పేదలను, బహిష్కరింపబడిన వారిని తక్కువ స్థితిలో నుండి పైకి లేపుతూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే పరలోక రాజ్యంలో, తన రాజ్యంలో అత్యంత గౌరవనీయమైన వ్యక్తులతో ఆయన వారిని కూర్చుండబెడుతూ ఉన్నాడు. ధనవంతులు మరియు పేదలు, శక్తివంతులు మరియు అణగారిన వర్గాల మధ్య ఉన్న అసమానతలను తిప్పుకొడుతూ అంతిమ న్యాయం, సమానత్వాన్ని తీసుకుని రాగలిగిన సామర్థ్యత ఉన్నవారు ఒక్కరే, ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడు. దేవుడు తన దీనులను పైకి లేపుతూ ఉన్నాడు. దేవుణ్ణి ఆయన గొప్పతనాన్ని మరియు ఆయన దయ కోసం, ముఖ్యంగా పేదలు, అవసరతలో ఉన్నవారు, పిల్లలు లేని వారి పట్ల ఆయనకున్న శ్రద్ధ ఎంతో అతీతమైనది. కీర్తనలు 113:7-8 ఈ వచనాల్లో మనం చూస్తే, దేవుడు పేదలను దుమ్ము నుండి పైకి లేపి అధికారులతో ఆయన కూర్చుండబెడుతూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన స్థాయిని దేవుడిస్తూ ఉన్నాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతూ ఉన్నాడు, పెంట కుప్పల మీద నుండి పేదలను పైకి ఎత్తుతూ ఉన్నాడు. అంటే దేవుడు ఆయన గొప్పతనం మరియు ఆయన ముఖ్యంగా పేదలు అవసరతలో ఉన్నవారి విషయంలో ఆయన చూపిస్తున్న శ్రద్ధ చాలా ఉన్నతమైనది.
దేవుడంటే బహిష్కరింపబడిన వారిని, వెలివేయబడిన వారిని మరియు ఆశ లేని వారికి గౌరవప్రదమైన స్థానాన్ని దేవుడిస్తూ ఉన్నాడు. దేవుడు ఎన్నుకున్నాడు మరియు ప్రభావవంతమైన ప్రజలతో ఒక స్థానాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. అంటే మనుషులు అణగద్రొక్కడానికి, మళ్ళా వాళ్ళు పైకి లేవకుండా ఉండడానికి మనుషులు చూస్తూ ఉంటే, దేవుడు ఉన్నతంగా ప్రధానులతో కూర్చుండబెట్టడానికి నేల నుండి దరిద్రులను ఆయన లేవనెత్తుతూ ఉన్నాడు. అంటే భూ సంబంధమైన గౌరవం అంతేకాదు, పరసంబంధమైన గౌరవాన్ని, దేవుని రాజ్యంలో ఉన్న గొప్ప భవిష్యత్తు వారసత్వాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. సో దేవుని బిడలమైన మనము తన ప్రజల ప్రధానులతో ఆయన కూర్చుండబెట్టడానికి నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్పల మీద నుండి బీదలను పైకి ఎత్తువాడు. ఇంత గొప్ప కార్యాలు జరిగించుచున్న దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చగలం కదా? అసలు మన కోసమే ఆయన తన ప్రజల ప్రధానులతో ఆయన తన బిడ్డలను కూర్చుండబెట్టడానికి ఆయన నేల నుండి దరిద్రులను అంటే ఆయన దరిద్రులను పుట్టిస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆయన ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టాలనే ఒక ప్రణాళిక ఆయనకు ఉంది. కాబట్టి ఆయన ఆ ప్రణాళికలను నెరవేర్చడం కొరకు ఆయన ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఉన్నతంగా తన బిడలైన వారిని ఆయన లేవనెత్తుతూ ఉన్నాడు. సో దేవుడు మన జీవితాల్లో కూడా ఎవరు ఒకవేళ మాకేముంది, మేము దరిద్రులు, మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు లేరు, మమ్మల్ని పట్టించుకోరు అని ఒకవేళ అనుకుంటూ ఉన్నట్లయితే సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఉన్నతంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నామానికి ఎంత మనం కృతజ్ఞతలు చెల్లించినా సరిపోదు. అటువంటి అద్భుతమైన దేవుడు తన కృపను మన పట్ల చూపించి తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టడానికి నేల నుండి దరిద్రులను లేవనెత్తుతూ ఉన్నాడు. సో ఇటువంటి గొప్ప కార్యం దేవుడు మన జీవితాల్లో చేయనట్లుగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ప్రజల ప్రధానులతో ఉన్నతమైన స్థాయిలోనికి కూర్చుండబెట్టడానికి ఉన్నతమైన వారిని మీరు ఎన్నుకున్నట్లేదయ్యా, ప్రధానులను మీరు ఎన్నుకున్నట్లేదయ్యా. నేల నుండి దరిద్రులను మీరు లేవనెత్తుతూ ఉన్నారు, పెంట కుప్పల మీద నుండి పేదలను పైకెత్తుతూ ఉన్నారు. తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. అన్ని విషయాలలో దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థాయిలో నిలవ పెట్టుకును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.